హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు చిన్న గుడ్లతో కూర ఎలా వండాలో నేర్చుకుందాం రండి. అదేనండి, కోడిగుడ్లు ఉంటాయి కదా చికెన్లో, అవి అవన్నమాట. మంచి టేస్ట్గా ఉంటుంది. బిగినర్స్ వండినా చాలా అంటే చాలా బాగా చేసుకుంటారు, ఈజీగా అయిపోతుంది. చూడండి, దీనికోసం అయితే ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయ తీసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక రెండు వేసుకున్నాను అనమాట. చాలా ఈజీ అండి, బిగినర్స్ చేసినా చాలా బాగా కుదురుతుంది. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసుకున్నాను. అలాగే దీనికి కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అదైతే వేసేసుకోవాలి. నేనైతే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నానండి, కొంచెం తక్కువే కదా గుడ్లు, అందుకోసమని ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను నేను. చూసారా, ఈ ఉల్లిపాయ వేగుచుండగా మనం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అయితే వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసాను. చక్కగా ఇవైతే బాగా దోరగా వేగిన తర్వాత నేను తీసుకున్న గుడ్లు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇవి గుడ్లు. అసలు దీంట్లో గుడ్లు సేరు ఇలా వస్తాయి ఉంటాయి కదా, నాకైతే చాలా చాలా బాగా ఇష్టం. చూస్తున్నారా, ఇవి ఎక్కువ గట్టిగా పట్టుకుంటే చితికిపోతాయి అన్నమాట. అందుకే ఇలా స్లోగా పట్టి చూపిస్తున్నాను. ఇవి బాగా నీట్గా కడిగేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు వేయించేసుకున్నాం కదా, ఉల్లిపాయలు వేయించేసుకున్న దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, అందులో అయితే వేసేయాలి. ఇది వెయ్యగానే కలిపేయద్దండి, కాస్త గట్టి లేకపోతే చితికిపోతాయి అన్నమాట గుడ్లు. ఇవి చాలా ఈజీగా చేసుకునే కర్రీ అండి. ఇందులో మీ టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకోండి. అలాగే కాస్త పసుపు అనేది కూడా వేసుకోండి అనమాట. ఈ పసుపు వేసుకున్న తర్వాత వెంటనే కలిపేయద్దండి, ఒక 2 నిమిషాలు కానీ ఒక 5 నిమిషాలు కానీ మూత పెట్టేసేసుకున్నాం అనమాట. మూత పెట్టేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఒక 5 నిమిషాలకి చూసారు కదా, మన గుడ్డు అనేది గట్టి పడుతుందండి. గట్టి పట్టిన తర్వాతే మనం ఇలా కలుపుకోవాలన్నమాట, లేకపోతే మొత్తం కూడా చితికిపోతాయి అన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గ కారం అయితే వేసేసుకోండి. నాన్ వెజ్ ఐటమ్స్కి కాస్త కారం ఉంటే బాగుంటుందన్నమాట. చూపిస్తున్నాను చూడండి, నేనైతే ఒక స్పూన్ వేసాను. తర్వాత మళ్ళీ కొద్దిగా అరేసాను అనమాట, అది స్కిప్ అయిపోయింది. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా కలిపేసుకున్న తర్వాత మీకు కావాలి అనుకుంటే కాస్త వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేయట్లేదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవచ్చు. నేనైతే మూత పెట్టలేదు, ఇలాగే వదిలేసాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో కాస్త ధనియాల పొడి అయితే వేస్తున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్లేట్లో అన్నం పెట్టుకొని ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క గుడ్డు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. నేనైతే కరివేపాకు ఒకటి వేసాను.
ఎవరన్నా ఎవరికి ఈ కూర బాగా ఇష్టమో, ఈ ఫ్రై బాగా ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే <laughs> నేను ఒక్కదాన్నే తింటాను, నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ ఫాలో చేయండి. ఒక్కసారైనా ఇలా వండుకొని తినడానికి ట్రై చేయండి. Thank you.